ఇదానే కార్యకర్తలు పదేళ్ళు వాళ్ళు శ్రమకు ఓడ్చి మరి ఎవరికి అవకాశం వస్తుంది? ఎన్నో మాదాలు కూడా అందరికి వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ జెండా మోసంలో అందరికీ తృప్తి చేయలేము. కానీ ఎవరికి వచ్చినా కాంగ్రెస్ జెండా మోసం రావాలని కోరుకుంటున్నాం. అని ఇలా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఒక ప్రజా పాలన, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ స్థానిక సంస్థలు ఏర్పడదని చెప్పని సంకేతాలు ఉన్నాయి. దాన్ని తినేగాని పల్లె వెతకపోయినట్టు ఏదైతుందో, కొన్ని మా కాంగ్రెస్ కార్యకర్తలు శ్రమ పదేళ్ల శ్రమ ఏదైతుందో దోపిడీకి ఎగబడ్డట్టు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమను దోపిడీ చేయడానికి ఎగబడుతున్నాయంట. ఊళ్ళో మాట్లాడితే ఉలిక్కిపడు. ఏ వాస్తవాలు మాట్లాడదా, వాస్తవాలు మాట్లాడదా. వాడు ఆక్రమణ గురి చేసిన కోర్టు ఆదేశాలు ఇచ్చింది, దాన్ని తొలగించావా అని చెప్పాను. ఆనాడు ఏదో పెట్రోల్ పంపు డీజిల్ లేదు ఇక్కడ సౌకర్యం ప్రజలు దాన్ని వాణిజ్య పరంగా వినియోగిస్తున్నారని చెప్పని ఏదైతే దాన్ని వివాదాస్పదమైందో దాన్ని చర్యలు తీసుకోవాలి కోర్టు అని చెప్పని మున్సిపాలిటీ డైరెక్షన్ ఇచ్చింది. వాటంగా పడవయా, వాటంగా వాడు యాభై రెండు ఆక్రమణ తొలగింపజేయి, అక్రమ నిర్మాణాలు తొలగింపజేయి, అనుమతులు భిన్నంగా చేపట్టబడిన నిర్మాణాలు తొలగింపజేయి, ఏదైనా పెగ్ మార్కింగ్ చెప్పి అక్రమ నిర్మాణాలు ఆగిపోతాయి. ఆరో నాలుగు కోట్లు పెట్టి పది కోట్లు పెట్టరా అని చెప్పాలంటే నేనేదో కడతాను జీవనుడు ఊరికి చెప్ప నువ్వు కట్టింది ఎక్కడ అడ్డం వచ్చింది ఎక్కడ నేనేమంది అడ్డం అవసరానికి రాజ్యమే నీది నడవబట్టే, రాజ్యమే నీది నడవబట్టే నేను ఎక్కడ అడ్డం వచ్చినా? నేను చెయ్యి అంటున్నా బాబు, ప్రోత్సహిస్తున్నా నేను. అది నిర్మాణాత్మకంగా ఏమంటున్నా నేను, చేసేది నిర్మాణాత్మకంగా ఏమంటున్నా నేను, పాలిష్ కాదు, పాలిష్ కాదు, నిర్మాణాత్మకంగా చేయమని చెప్పి అంటున్నాను నేను. నాలుగు కాలాల పాటు నిలిచి ఉండే విధంగా చేయాలని చెప్పని కోరుతున్నాను నేను. అని నీకు చెప్పి చేస్తారా? నా నేను నువ్వు అన్నదాన్ని క్లారిటీ ఇచ్చిన, నువ్వు కూడా ఒక పత్రికా విలేకరివి, ఒక విచారణ అధికారులు ఏదైతే ప్రజాప్రతినిధుల అనుమతులతోనే చేస్తారా? అనుమతుల ఆవశ్యకతనా? నేను అడ్డుకునే ప్రయత్నం చేస్తే చేస్తారు కావచ్చు వాళ్ళు.
మరి అది నేను గోడౌన్ నువ్వే పెట్టించినావా దాంట్లో? ఇప్పుడు అదేది integrated veg non veg market godown నువ్వే పెట్టించినావా? నాకు తెలియకుండా జరుగుతుందని చెప్పి అంటున్నావు కదనే. వారన్నది వారన్నది అని నేను చెప్తున్నా బాబు, వారు వారన్నది చెప్తున్నా.
అదే
అదే integrated veg non veg market లో ఆ సంబంధిత కాంట్రాక్ట్ బిల్లు లేదు అని చెప్పని గోడౌన్ నువ్వే పెట్టించినావా?
మున్సిపాలిటీ మూడు సార్లు అన్ని ఏసీ అడిగింది.
చెప్పే.
ఏసీ మూడు సార్లు అయింది. నేను నేను అవినీతి పరులు అయితే అయితే ఏసీ వాళ్ళు నాకనే మున్సిపాలిటీ అధికారులు సస్పెండ్ కాకూడదు, జైలు పోకూడదు. నేను నిజాయితీ పరులు కాబట్టి ఇక్కడ జరిగింది. అధికారులు అవినీతి పరులు అధికారులు తెలిపారు. గతంలో అంటే ఇండైరెక్ట్ ఏంటంటే గతంలో మీరు కాపాడిండ్రు, ఏసీ కాకుండా అయిపోతుంది అనేది పోలీసులతో మాట్లాడింది.
నేను నేనేమంటుండే, నాకు తెలియక ఇప్పుడు ఏసీబీ రైట్స్ కానీ, విజిలెన్స్ అధికారుల యొక్క విచారణ కానీ, చట్టబద్ధంగా పోలీస్ అధికారుల యొక్క విచారణ కానీ ప్రజాప్రతినిధుల అనుమతులతో చేస్తారే? ఏసీబీ రైట్స్ అనేది, విజిలెన్స్ ఎంక్వైరీలు అనేది వీళ్ళు పోలీస్ అధికారి, సివిల్ పోలీస్ చెప్తున్నాను నేను, వీళ్ళు ప్రజాప్రతినిధుల అనుమతులతో చేస్తారే? నాకు ఇది అర్థం కాదు మనం మన ఆలోచన. నీ అనుమతి కోసం నిన్ను అడుగుతా అంటే దాపి వేడికెళ్ళి
అంటే మనకు తెలియని పోలీసులు కాదు కదా, ఎట్లా వస్తారు నేను ఉంటే కనుక.
అరే అరే బాబు, it's an independent agency, enquiry agency, you must know it. అది అందరు నీ అనుమతులతోనే చేస్తుంది అనుకుంటావు ఎంక్వైరీలు, ఇచ్చే విచారణలు. అంటే రోజు వచ్చి నీ ఇంటి దగ్గర పర్మిషన్ తీసుకుపోతున్నావు, నువ్వు చెప్పాల్సింది అదే కదా. ఇలా జగిత్యాల జరిగే ఒక విచారణలు అన్నీ కూడా, జగిత్యాల జరిగే విచారణలు అన్నీ కూడా తన అనుమతులు ఆదేశాలకు అనుగుణంగా జరుగుతున్నాయని చెప్పని భావించాలనా? ఈ పదహారు మంది ట్రాన్స్ఫర్లు నువ్వే చెప్పించినావు. ఈ పదహారు మంది ట్రాన్స్ఫర్లు ఎవరు చెప్పిందే? నువ్వే కదా బాధ్యుడి, మరి నువ్వే చెప్తున్నావు కదా. పదహారు మంది కమిషనర్ ట్రాన్స్ఫర్లు ఏదైతున్నదో నేను మున్సిపల్ కమిషనర్ మేం కంప్లైంట్ చేసినామా, వాళ్ళు జైలు పట్టించి మేం పట్టించినాం, మేం కంప్లైంట్ చేసినాం. మున్సిపాలిటీ మీద జరుగుతున్న అవినీతి అక్రమాలకు సంబంధించి ఎక్కడెక్కడ అవకాశం ఉందో సందర్భానుగుణంగా ఏదైతుందో లిఖిత పూర్వక కూడా కంప్లైంట్ చేసినామని చెప్పండి.
మరి నాకు తెలియకుండా ఏసీబీ రైడ్ అవుతుంది అంటే ఏమంటే నాకు ఇది కొత్తగా వింటుంది. మరి we must know what is what. రాజ్యాంగం ఏం నిర్దేశిస్తుందో ఆయన ఏం చెప్తుందో తెలియాలి. ఇవాళ రాష్ట్రంలో జరిగే విచారణలు అన్ని సీఎం గారు అనుమతులు జరుగుతున్నాయా? అది సిట్ వేస్తాడు, సిట్ ఏం విచారణ లేదు, సిట్ చేస్తుంది. రాష్ట్రంలో సిట్ ఎంక్వైరీ చేసిందా? సిట్ వాళ్ళు విచారణ చేస్తారు. ఏసీబీ ఉన్న ఏసీబీ విచారణ చేస్తుంది. వాళ్ళకి వాళ్ళకి ఎక్కడైతే ఇప్పుడు ఆ అవినీతి మీద సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రాయకల్ ఎవరు పట్టుబడ్డా? రాయికల్ కార్యాలయంలో ఎవరు సబ్ రిజిస్ట్రార్, ఎవరు ఎంఆర్ఓ ఎవరు పట్టుబడ్డా? నిజమే కదా? మరి ఈయన పట్టించిందా? ఈయన అనుమతి ఇచ్చిన తర్వాత వాడు వచ్చి పట్టుకున్నాడా? మీ యొక్క లాజిక్ తెలియదు నిజంగా చెప్పంటాను నేను. ఇప్పుడు జగిత్యాల పట్టణ మున్సిపాలిటీకి సంబంధించి ఇవాళ శాసనసభ్యులు మిస్టర్ సంజయ్ కుమార్ గారు ఏ విధంగా అవినీతి అక్రమాలకు నిలయంగా దాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేయడం జరిగిందో ఆ వాస్తవాలు మాట్లాడితే, ఉన్నది మాట్లాడితే ఉలికి పడ్డట్టు, ఉన్నది మాట్లాడితే ఉలికి పడ్డట్టు అని చెప్పండి. నేను ఆనాడు ఎల్ఎల్ గార్డెన్ పత్రికా సమావేశమే కానీ వివిధ సందర్భాలలో జగిత్యాల మున్సిపాలిటీలో జరుగుతున్న అవకతవకలకు కానీ, చేపట్టవలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి, జిల్లా స్థాయి ఉన్నత అధికారులకు లిఖితపూర్వకంగా నివేదించడంతో పాటుగా పత్రికాముఖంగా కూడా నివేదించడం జరుగుతుంది. మరి జగిత్యాల పట్టణ మున్సిపాలిటీ గత పాలక మండలి అంటే నిజంగా ఏదైనా ఒక గుర్తింపు అంటూ రావటం జరిగితే పారదర్శకతకు, అభివృద్ధికి సంకేతంగా గుర్తింపు రావాలి. కానీ మన జగిత్యాల పట్టణ మున్సిపాలిటీ గుర్తింపు ఏంటంటే మిత్రుడు సంజయ్ కుమార్ గారు శాసనసభ్యుడిగా ఉన్న ఈ ఐదు సంవత్సరాల కాలం కానీ, గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల మున్సిపాలిటీ పాలక మండలి కానీ చెప్పండి, పదహారు మంది మున్సిపల్ కమిషనర్స్ మారినటువంటి ఒక ఉదంతం ఒక ఐదు సంవత్సరాల కాలంలో, పదవి కాలంలో టర్మ్ టర్మ్లో పదహారు మంది కమిషనర్లు మారటము తెలంగాణ రాష్ట్రం కాదన్న, మొత్తం దేశం కాదు. ఇక్కడ స్థానిక సంస్థలు ఉన్నట్టయితే ఎక్కడ కూడా ఇంతమంది కమిషనర్ మారినట్టు ఉదంతం ఉంటుందని చెప్పి నేనైతే ఊహించా, మరి నాకు నేను ఊహించలేను అని చెప్పి అంటారు. అంటే ఇక్కడ కమిషనర్లు పని చేయకుండా పని చేయలేకపోయినరా, లేకుంటే మీకు సహకరించలేదని చెప్పిన వాళ్ళని పంపించిందా మీ అవినీతికి అవకతవకలకు? ఎనిమిది మంది మున్సిపల్ ఉద్యోగస్తులు ఏదైతున్నదో జైలు పాలైనరు, మీ పుణ్యం. ఎనిమిది మంది మున్సిపల్ ఉద్యోగస్తులు జైలు పాలైన అవినీతి ఆరోపణలతో, అవినీతి ఆరోపణలతో మీ పుణ్యం. ఏసీబీ దాడులు, విజిలెన్స్ ఎంక్వైరీలు, ఇదేనా మీ ప్రగతికి నిదర్శనం? ఇదేనా మీ ప్రగతికి నిదర్శనం? చివరికి ఏదైతుందో మీరు ఎన్నుకున్నటువంటి మీ పార్టీ మున్సిపల్ చైర్పర్సన్, మీరు ఎన్నుకున్నటువంటి ఒక మీ పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ వేధింపులను తట్టుకోలేక మానసిక క్షోభతో ఏదైతున్నదో చివరికి పదవికి రాజీనామా చేయడం జరిగింది. This all మన కళ్ళ ముందు ఉన్న ఎమ్మెల్యే గారి వేధింపులు, మానసిక క్షోభ, whatever is the reason whatever is the reason రాజీనామా చేయడం జరిగింది. ఎప్పుడైతే వీళ్ళ మహిళలకు కేటాయింపు చేయబడ్డటువంటి ఒక బలహీన వర్గాల మున్సిపల్ చైర్పర్సన్ రాజీనామా చేయడం జరిగిందో మళ్ళీ దాన్ని బలహీన వర్గాలకు చెందినటువంటి మహిళలకే భర్తీ చేయడం. వీళ్ళ మున్సిపల్ చట్టమే కానీ స్థానిక సంస్థలు పంచాయతీరాజ్ చట్టమే కానీ ఏమైనా లొసుగులు ఉన్నట్టయితే వాటిని సరి చేసుకొని భర్తీ చేసే ప్రయత్నం చేయాలి. వీళ్ళ గతంలో మున్సిపల్ పట్టణ శాఖ మాత్యులు కేటీ రామారావు గారు, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి దయాకర్ రావు గారు. It is simple thing, simple amendment, simple amendment. It need not go to the assembly. It need not go to the assembly. It need not go.